హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో సద్దుల బతుకమ్మ వీడియో అయితే లేట్ అయింది ఫ్రెండ్స్ అప్లోడ్ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఈసారి అయితే తంగేడు పువ్వు గునుక పువ్వు అయితే దొరకలేదు. ఈ పట్టుకుచ్చులు బంతి పూలతోటి బతుకమ్మ అయితే రెడీ చేస్తున్నామండి. ఎందుకో కొంచెం మనసు బాధగా ఉంది ఫ్రెండ్స్. పోయిన సద్దుల బతుకమ్మ కదా మా నాన్నగారు ఉండే, ఇప్పుడు లేరు. ఈ సద్దుల బతుకమ్మ రోజుకి మా నాన్నగారు మా నుండి దూరమై పదిహేను రోజులు అవుతుంది. కానీ తప్పదు కదా ఫ్రెండ్స్, బాధ ఉన్నా కానీ ఇక మనం ఇంట్లో చేసుకునేది అయితే చేసుకోవాలి కదా. అందుకైతే బాధ అయితే ఉంది, మర్చిపోలేము మా నాన్నగారిని. ఈ బాధ ఉన్నా కూడా బాధ కొంచెం పక్కకు పెట్టి అయితే బతుకమ్మ అయితే చేసుకుంటున్నాం. కొందరు అనుకోవచ్చు అవసరమా వీళ్ళకి బాధనే లేదు అని కొంతమంది అనుకుంటారు. అనుకునే వాళ్ళు ఏమనుకున్నా ఏం బాధ లేదు, కానీ ఏడ్చినంత మాత్రాన బాధలు ఉన్నాయన్నట్టు కాదు, నవ్వినంత మాత్రాన బాధ మర్చిపోయారు అన్నట్టు కాదు. బాధ అనేది ఎప్పుడు ఉండనే ఉంటుంది. నాన్నగారిని మర్చిపోతే కదా ఎప్పుడు గుండెలో ఉండే ఉంటారు నాన్నగారు. ఇట్లయితే బతుకమ్మ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటున్నాం. మీ సైడ్ ఎట్లా చేస్తారనేది కామెంట్ చేయండి. వీడియో ఎట్లుందనేది కూడా కామెంట్ చేయండి. ఉన్న పువ్వులతోటి ఇట్లయితే బతుకమ్మ రెడీ చేసుకుంటున్నాము. ఈ చూడండి ఫ్రెండ్స్, ఏంటిది ఒక అది చక్రం పువ్వులు అంటారు, వాటి ఆకుతోటైతే ఒక లైన్ కూడా పెట్టినాం. ఇక అన్ని బంతి పూలు పట్టుకుచ్చులే ఎక్కువ, అవి దొరికినాయి, అవితోనే బతుకమ్మ చేసినాం. కానీ ఎంతైనా బాధతోనే ఈరోజు అంత బాధతోనే ఈ బతుకమ్మ చేసినా కూడా బాధనే ఉంది. బాధతో ఉంటే ఎట్లా అంటే మా పిల్లలు కూడా మేము వెళ్ళం, మీరు రాంది మేము వెళ్ళం అన్నట్టు వాళ్ళు కూడా రెడీ కాలేదు, వెళ్ళమన్నారు. తప్పలేదు ఫ్రెండ్స్. అయ్యా ఎంతైనా నాన్న అంటే మర్చిపోని ఎట్లా మర్చిపోతాం ఫ్రెండ్స్. కానీ ఎందుకు ఇట్లా అయిపోయింది, అంత ఒక పెద్ద కలలా మా నాన్న ఇట్లా కాలేదు ఉన్నారు అన్నట్టే ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఇది ఏ పని చేసినా ఏ చేసినా కానీ మదిలో మెదులుతూనే ఉంది నాన్న లేని లోటు అయితే. అది నాన్న మంచాల ఉన్నప్పుడు అదొక ధైర్యం ఉండే, కానీ ఇప్పుడు మొత్తమే లేరు నాన్న అని ఆలోచన వస్తేనైతే తట్టుకోలేకపోతున్నాం మేమైతే. ఏం చేయం ఫ్రెండ్స్, కొంచెం మర్చిపోవడానికి టైం పడుతుంది. మర్చిపోవడం అంటే మొత్తం నాన్నగారిని మర్చిపోవడం కాదు, బాధ నుండి కొంచెం ఇక ఏదో ఒక పని చేస్తూ అట్లా, ఎందుకంటే తప్పదు కదా ఫ్రెండ్స్, అట్లా ఉంది. కొందరైతే అనుకునే వాళ్ళు అనుకుంటారు, అన్నారు కూడా, అనుకొని నాకేం బాధ లేదు ఫ్రెండ్స్. ఇట్లయితే బతుకమ్మ అయితే రెడీ చేసి ఇట్లయితే ఏమేమి చేసాం ప్రసాదాలు అవన్నీ పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇలా మాట్లాడినందుకైతే ఎవరు తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. ఏదో నా బాధ మీతో కాకపోతే ఎవరితో చెప్పుకుంటా అండి. రక్త సంబంధికులకు అయినా చెప్పుకోము, కొన్ని ఫ్రెండ్స్ సర్కిల్ అయినా చెప్పుకుంటాం కదా ఫ్రెండ్స్. మీతో కాకపోతే ఎవరికి చెప్పుకుంటా ఫ్రెండ్స్. నేను బాధ అయినా సంతోషమైనా మీతోనే చెప్పుకుంటా కదా ఫ్రెండ్స్. అందుకే మీతో ఇవన్నీ చెప్పుకున్నా, తప్పుగా మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఈ సాయంత్రం అయిపోయింది, బతుకమ్మ అయితే తీసుకొని వెళ్ళాలి. మా ఇంటికి కొంచెం దగ్గరే ఉంటుంది గ్రౌండ్, అక్కడికి తీసుకెళ్తాం. ఇక వీడియో ఎట్లుందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదో అట్లా ఆడద్దు అనుకుంటే ఏ పక్క పొంటి అక్క వాళ్ళు ఇట్లా ఉంటారు, వాళ్ళు బాధ బాధే ఉంటుంది. ఎందుకు సంవత్సరానికి ఒక్కసారి కదా అట్లా ఒక ఐదు సుట్లన్నా ఆడుకోండి. ఇక మా చెల్లె నేను బాధతోనే ఆడుకుంటున్నాం మేమైతే. పోయిన సంవత్సరం బతుకమ్మ ఆడినప్పటికీ ఇప్పటికీ వీడియోలు ఉన్నాయి, చూస్తే మమ్మల్ని అనే వాళ్ళకి అర్థమవుతుంది అప్పుడు ఎట్లుంది, ఆ వీడియోలు ఎట్లా ఆడుకున్నాం, ఇప్పుడు ఎట్లా అనేది, బాధతో ఆడుతుండ్రా ఎట్లా అనేది కూడా మమ్మల్ని అనే వాళ్ళకే అర్థం కావాలి. మేమైతే ఏమనము ఫ్రెండ్స్. ఇట్లా అయితే బతుకమ్మ సెలబ్రేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇవన్నీ మాటలు నేను మాట్లాడిన వాటికైతే తప్పుగా మాత్రం అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి వీడియో ఎట్లుంది అనేది కూడా, ఓకేనా అండి. Bye friends.